Praise the Lord. Welcome to Journey with Jesus. మోషేకు యేసుక్రీస్తుకు గల పోలికలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. గడిచిన కాలంలో మనం మొదటి పోలికైన భద్రపరచబడ్డవారు అన్న వాక్యాన్ని మనం ధ్యానం చేయడం జరిగింది. ఈ భాగంలో వారి మధ్యన ఉన్న రెండవ పోలికను చూద్దాం. మోషేకు యేసయ్యకు ఉన్న రెండవ పోలిక రాజకుమారులు. దాని గురించి మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. చదవండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24 నుంచి 26 వచనముల వరకు చదవండి.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమనించి
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచి
అల్పకాలము పాపభోగం అనుభవించిన కంటే
అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి
శ్రమ అనుభవించుట మేలని యోచించి
ఫరో కుమార్తె యొక్క కుమారుడని
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుట కొనుటకు ఒప్పుకొనలేదు.
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమునందు
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
దృష్టి ఉంచెను.
ఇది రాజకుమారులు అన్న పోలికను వీరిద్దరి మధ్య మనము చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, యేసుక్రీస్తు వారు రాజకుమారుడు, ఆ మాటకు వస్తే రారాజు. ఆయన పరలోకమును విడిచి ఈ భూలోకములోనికి వచ్చి మీకోసము, మన కోసము, మనందరి కోసము ఆయన యొక్క ప్రాణాన్ని సిలువలో త్యాగముగా అర్పించి మనందరి కోసం ఆయన పాటుపడ్డవాడిగా కనిపిస్తూ ఉన్నాడు. అదే విధముగా మోషే రాజకుమారుడు, ఫరో కుమార్తెగా అతడు పిలువబడ్డాడు. ఆ రాజకుమార స్థానమును విడిచిపెట్టి ఈ లోకములో ఉన్న భోగములు అనుభవించుట కంటే దేవుని గూర్చిన నింద అనుభవించుట క్షేమమని ఎంచి దేవుని ప్రజలను కానానుకు నడిపించుట అనే గొప్ప విధానాన్ని అతడు ఎంచుకొని ఈ భూలోకంలో కష్టపడినట్టు మనకి ఈ చదివిన వాక్య భాగం ద్వారా తెలుస్తూ ఉంది. యేసుక్రీస్తు రాజకుమారుడు, రారాజు. ఆయనకున్న రాజకుమారత్వమును, అమరత్వమును, గొప్పతనమును విడిచిపెట్టి మన కోసం రిక్తుడుగా భూలోకానికి వచ్చాడు. మోషే కూడా తనకున్న రాజకుమారుడు అనే ప్యాలెస్లోని స్టేటస్ను విడిచిపెట్టి అడవులలో ప్రయాణం చేయడానికి దేవుడు కోసం అతడు ఇష్టపడ్డాడు. మనము యేసుక్రీస్తు గురించి మనం చూసినట్లయితే పరలోకంలో ఆయన ఆది సంభూతుడు, దేవదేవుడు. ఈ భూలోకంలో ఆయనని దెయ్యమని దూషించారు. పరలోకంలో ఆయన నిత్యము దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడేవాడు. భూలోకంలో ఆయనను తిట్టారు, దరిద్రంగా ఆయనను దూషించడం జరిగింది. పరలోకంలో ఆయన మీద పూల జల్లులు, ఈ భూలోకంలో ఆయనకు తగిలినవి రాళ్ల దెబ్బలు. పరలోకంలో నిర్ణయాధికారం ఆయనదే, సర్వాధికారి ఆయన. ఈ భూలోకంలో ఆయన చెప్పిన మాటలు పాటించువారు కరువైపోయారు. పరలోకంలో ఎటు చూసినా హెచ్చింపబడే వాతావరణము. భూలోకంలో మనం చూసినట్లయితే దుష్ట జనాంగము మధ్యన ఎప్పుడెప్పుడు ఆయనలోని తప్పును పట్టుకుందామా, ఆయన మీద నింద వేసి అన్యాయస్తుడిగా ఆయనను నిరూపిందామని అనేక మంది ప్రయత్నించే చాలా దౌర్భాగ్యకరమైన వాతావరణము. పరలోకంలో మనం చూసినట్టయితే యేసు ప్రభువు జనన మరణాల గ్రంథకర్త, భూలోకంలో ఆయనే తన ప్రాణాన్ని మరణమునకు అప్పగించుకున్నాడు. పరలోకంలో ఎవరు ఎప్పుడు చనిపోవాలి, ఎవరు ఎప్పుడు బ్రతకాలి అనే జనన మరణాల విషయాలన్నీ కూడా గ్రంథములలో లిఖించే గ్రంథకర్త, సర్వాధికారం కలిగిన వాడు రిత్యుడుగా ఈ భూలోకానికి వచ్చి ఆయన ప్రాణాన్ని మన కోసము అర్పించడం జరిగింది. ఆ మహాదేవుడు, దేవదేవుడు, మహానుభావుడు మన కోసము భూలోకానికి రావటమే చాలా ఆశ్చర్యకరమైన విషయము. మోషే జీవితాన్ని చూసినప్పుడు కూడా మనకి ఇటువంటి పోలికలే కనిపిస్తూ ఉంటాయి. ప్యాలెస్లో ఉంటే పట్టు పరుపుల పైన అతడు నిద్రించేవాడు, ఇప్పుడు అడవులలో రాళ్లపై నిద్రిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే చాలా రోజులు నిద్రే కరువు అయిపోయింది. అక్కడ రాజవస్త్రాలు ధరించుకునేవాడు, ఇప్పుడు అడవుల్లో ఒకటే వస్త్రము, ఒకటే వస్త్రాన్ని అతడు ధరించుకుని వేల మైళ్ళు ప్రయాణం చేసేవాడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ప్యాలెస్లో రాజభోజనము, ఇక్కడ మనం చూసినట్లయితే అడవులో ఆకులు, అలములు, దుంపలు తింటూ సాధారణమైన భోజనాన్ని అతడు భుజిస్తున్నట్టు మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఎప్పుడు చూసినా ప్యాలెస్లో ఉన్న జీవితము జేజేలు కొట్టే జనాంగము మధ్యన, ఇక్కడ ఎప్పుడు చూసినా తిట్లు తిట్టే జనాంగం మధ్యన అతడు కాలాన్ని గడిపినట్టుగా మనకు కనిపిస్తుంది. ప్యాలెస్లో తన కాళ్ళు కింద పెట్టకుండా, కాళ్ళు కూడా కనీసం కింద పెట్టకుండా చూసుకునే పనివారు ఎంతోమంది. ఇక్కడ చూసినట్లయితే కాళ్ళు అరిగిపోయే అడవి ప్రయాణాన్ని అతడు సాగించినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అలాగే రాజకుమారుడిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా విలాసానికి, వినోదానికి అడవులకు వెళ్ళి వేటాడే అనుభవం కలిగిన వాడు ఇప్పుడు చూసినట్లయితే జీవితమే అడవుల పాలైపోయింది. మనకు తెలుసు కదండి, అప్పట్లో ఉన్న రాజకుమారులు విలాసం కోసం, వినోదం కోసం అప్పుడప్పుడు అడవికి వెళ్ళి వేటాడేవారు. అటువంటి అనుభవం కలిగిన వాడు మోషే. ఇప్పుడు చూసినట్టయితే జీవితమే అడవుల పాలైపోయింది. ఆలోచించండి ఒకసారి, ఎవరన్నా ఆ జీవితాన్ని కోరుకుంటారా? అంత ప్రధానత్వం కలిగిన వాడు, రాజకుమారత్వం కలిగిన వాడు తనకున్న సుఖాన్ని, సౌఖ్యాన్ని మొత్తం త్యాగం చేసి దేవుని ప్రజల కోసము ఇంత భారభరితమైన జీవితాన్ని జీవించవలసిన అవసరత ఉందా? కఠినమైన జీవితాన్ని జీవించవలసిన అవసరత ఉందంటారా? ఖచ్చితంగా లేదు. కానీ అక్కడ వాక్య భాగం తెలియజేస్తుంది, అతడు పరలోకమందు అతడికి కలగబోయే ప్రయోజనాన్ని ఆశించి ఈ కార్యం చేశాడని మనకి దైవలేఖనము సెలవిస్తూ ఉంది. రాజు అయ్యే అవకాశం ఎంతమందికి వస్తుందండి? కోట్ల మందిలో ఒకడు అవుతాడు రాజు, లక్షల మందిలో కోట్ల మందిలో ఒకరికి ఉంటుంది రాజు అయ్యే అవకాశము. అటువంటి గొప్ప అవకాశాన్ని, అటువంటి గొప్ప యోగ్యతను విడిచిపెట్టి అనేక మెట్లు దిగి ఈ పామర జనాంగం కోసం పాటుపడటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. మన జీవితంలో మనం చూసినట్లయితే మనం ఏం ఆశిస్తూ ఉంటాం? అభివృద్ధిని ఆశిస్తూ ఉంటాం. ఉద్యోగం చేసేవాడు ఎప్పుడెప్పుడు ప్రమోషన్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాడు. వ్యాపారం చేసేవాడు తన వ్యాపారం అనేక శాఖలుగా ఎప్పుడు అభివృద్ధి చెందుతుందని ఆశపడుతూ ఉంటాడు. మానవ జీవితం యొక్క గమ్యం ఏమిటని మనం ఆలోచించేటంటే అభివృద్ధి, డెవలప్మెంట్. ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి మనము అభివృద్ధి చెందామా లేదా, డెవలప్ అయ్యామా లేదా అన్న ఒకే ఒక్క పోలికతో మానవ జీవితం నడుస్తూ ఉంది. ఇప్పుడు నివసించిన గృహము కంటే తర్వాత ఇంకా మంచి గృహంలోకి వెళ్ళాలి, ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కంటే ఇంకా గొప్ప లైఫ్ స్టైల్ కలిగి ఉండాలి, ఎట్లా ఎదగాలి అన్న దాంట్లోనే మానవుడు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. కొంతమంది చెప్తారండి, ఆటో అండి, ఆటో ఎక్కడం ఏంటండి, ఎప్పుడూ ఆటో ఎక్కడం మానేసేవండి, ఇప్పుడు రేంజ్ పెరిగిపోయింది, క్యాబ్ లేకపోతే సొంత కారు, మా స్థితిగతులు అన్నీ మారిపోయినాయి, ఇంకా మళ్ళీ ఆటో ఎక్కడం ఏంటి అని చాలామంది చెప్తూ ఉంటారు. అంటే ఎప్పుడు చూసినా మన జీవన శైలి హెచ్చించబడాలనే మనం ఆలోచిస్తాం తప్ప కిందకి రావాలని ఎవరైనా ఆలోచిస్తారంటారా? ఎవరు ఆలోచించరు. కానీ యేసయ్య జీవితాన్ని చూడండి, దేవదేవుడుగా ఆది సంభూతుడుగా పొగడబడుతున్నవాడు రిక్తుడుగా భూలోకానికి వచ్చాడు. తను తను తగ్గించుకుని అనేక మెట్లు దిగాడు. ఈ మోషే రాజకుమారుడుగా ఉన్నవాడు అనేక మెట్లు దిగి పామర జనాంగం కోసం అతడు కష్టపడుతున్న సందర్భం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయమంటే ఏమని ప్రార్థన చేస్తామండి? ప్రభువా మమ్మల్ని దీవించు, మమ్మల్ని ఆశీర్వదించు, మమ్మల్ని హెచ్చించు. ఇదే కదా మన ప్రార్థన. ఎప్పుడు చూసినా దేవుడు మనల్ని హెచ్చించాలి, మనం ఇంకా పై స్థాయికి వెళ్ళిపోవాలి, దేవుడికి అందనంత స్థాయికి కూడా వెళ్ళిపోవాలని మనం కలలుకంటూ ఉంటాం. కానీ ఎవరన్నా కూడా తమకున్న స్థాయిని బట్టి కానీ తమకున్న విషయాన్ని బట్టి కానీ ఇంకా కిందకి రావాలని ఎవరన్నా ఆశపడతారండి? బైబిల్లో ఉన్న భక్తులు ఆ రకంగా ఆశపడ్డారండి. ఎలీషా జీవితాన్ని మీరు తీసుకోండి. ఏలియా వచ్చి పిలవగానే అతడు వెంటనే బయలుదేరి ఏలియా వెనకాల వెళ్ళిపోయాడు. ఎలీషాకి తినడానికి తిండి లేదంటారా? కాదండి, ఎలీషా చాలా పెద్ద ఆసామి, చాలా అతడికి పొలం ఉన్నది, పొలంలో అతడు వ్యవసాయం చేస్తుండగానే ఏలియా వచ్చాడు. తనకు మంచి జీవితం ఉంది. పోనీ ఏలియాతో ఉన్న జీవితం ఏమన్నా సుఖంగా ఉంటుందంటారా? సౌఖ్యంగా ఉంటుందంటారా? అద్భుతంగా ఉంటుందంటారా? కాదు. అడవుల్లో ప్రయాణమే, రాళ్ల మీద నిద్రే, గురువుకి నిత్యము ఉపచారము చేస్తూ కాలయాపన చేయటమే. అటువంటి జీవితాన్ని ఎలీషా కోరుకున్నాడు. ఇంకా మనము నోవాహు జీవితాన్ని చూసినట్లయితే వర్షము వస్తుందో రాదో తెలియదు, దేవుడు చెప్పాడు అన్న ఒక్క మాటను పట్టుకుని ఆ యొక్క మేకులు కొట్టుకుంటూ చెక్కలను సరి చేసుకుంటూ 100 నుంచి 120 సంవత్సరాలు అతడు ఆ ఓడను నిర్మించాడని చరిత్ర లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మనకు చూస్తే ఇది ఎంత బుద్ధిహీనమైన పని అని అనిపిస్తూ ఉంటుందండి. కానీ అతడు దేవుడు చెప్పిన ఒకే ఒక్క మాటను నమ్మి అప్పటి వరకు ఎప్పుడు వర్షము కురవకపోయినప్పటికీ వర్షం పడుతుంది, మేము రక్షించబడాలి, దేవుడు చెప్పాడన్న మాటను తీసుకొని 120 సంవత్సరాల ఆ యొక్క వాడను అతడు నిర్మించడం జరిగింది. ఎంత కాలయాపనండి, మీరు ఆలోచించండి. 120 సంవత్సరాలు వ్యవసాయం చేసినట్టయితే ఎంత పంట వచ్చేది? 120 సంవత్సరాలు వ్యాపారం చేసినట్టయితే ఎంత ధనం వెనకేసుకునేవాడు? ఆ 120 సంవత్సరాలు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ చేసినట్టయితే అద్భుతమైన స్కిల్స్ను అతడు సాధించేవాడు కదా. కానీ అవేమీ అతడు ఆలోచించలేదండి. దేవుడు చెప్పాడు ఒకటే పని, వాడను నిర్మించడం. సమస్త పనులను విడిచిపెట్టేసి కేవలం వాడను మాత్రమే నిర్మించేవాడుగా ఆ యొక్క నోవాహు మనకి ఆ సందర్భంలో కనిపిస్తూ ఉన్నాడు. దావీదు జీవితాన్ని తీసుకోండి. మహారాజు ఏం చేస్తున్నాడండి? వీధులలో గోనిపట్ట కట్టుకుని నాట్యం చేస్తున్నాడంట దేవుడి కోసము. ఒక మహారాజు వీధులలో నాట్యము చేయాలంటే తనను తాను ఎంత తగ్గించుకోవాలండి? ఎన్ని మెట్లు దిగి అతడు కిందకి రావాలి? తను ఉన్న సింహాసనాన్ని అధిరోహించిన ఒక మహారాజు అనేక మెట్లు దిగి కిందకు వస్తేనే కదా రోడ్ల మీద నాట్యము చేయటం అనే అనుభవం సాధ్యపడుతుంది. రోడ్ల మీద నాట్యము చేస్తూ గోనిపట్ట కట్టుకుని తరించిపోతూ తను ఏం చేస్తున్నాడో కూడా తెలియనంతగా ఆరాధనా భావంతో దేవుడి కోసం అతడు కష్టపడుతూ ఉన్నాడు. మనలో ఎవరైనా ఏదైనా గొప్ప జీవితాన్ని కలిగి ఉంటే చిన్న త్యాగం చేయమంటే ఎవరైనా చేస్తారండి? ఏసీ లేకపోతే చాలామందికి నిద్ర పట్టదు. కూరలో కొంచెం ఉప్పు తక్కువైతే చిరుబుర్లు ఆడిపోయే జనం ఎంతమంది ఉన్నారు. భర్త ఒక మాట అంటే ఇంకా శివాలు ఎత్తిపోయే ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన జీవితంలో సుఖాన్ని కానీ సౌభాగ్యాన్ని కానీ మనకున్న దేనిని కానీ మనం విడిచిపెట్టం. అట్లనే మనకున్న స్థితిని బట్టి 2-3 మెట్లు కిందకు వచ్చే ప్రయత్నం ఎప్పటికీ కూడా మనం చేయం. అది దేవుడి కోసమైన పని అయినా కూడా మనము వెనకాడతాం. యిర్మీయా యొక్క జీవితాన్ని తీసుకోండి. దేవుడి కోసం తన బాల్యాన్ని త్యాగం చేశాడు. దేవుడి కోసం తన యవ్వనాన్ని త్యాగం చేశాడు. దేవుడి కోసము చిన్న వయసు నుండే ఇజ్రాయేలు రాజ్యమును దేశమును రక్షించడానికి ఒక ప్రవక్తగా బహుబలముగా యిర్మీయా వాడబడినట్టు మనకి దైవలేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, యేసు ఎలాగైతే తనకున్న ఆ గొప్పతనాన్ని విడిచిపెట్టి, అమరత్వాన్ని విడిచిపెట్టి, ఆది సంభూతుడనే త్యాగ్ని విడిచిపెట్టి రిత్వుడుగా ఈ భూలోకానికి వచ్చాడు. మోషే పామర జనాంగము కోసము తనకున్న రాజకుమారత్వాన్ని, సకల సుఖాలను సౌఖ్యాలను విడిచిపెట్టి దేవుని కోసము పనిచేయటకు అంగీకరించాడు. బైబిల్లో ఉన్న అనేక మంది భక్తులు వారి యొక్క సుఖాలను విడిచిపెట్టి వారు ఉన్న సింహాసనాన్ని అధిరోహించిన స్థాయి నుండి అనేక మెట్లు దిగి వచ్చి దేవునికి దాసులుగా ఎలాగైతే కష్టపడ్డారో, మనం కూడా 2-3 మెట్లు దిగి వచ్చి దేవుడి కోసము పని చేయవలసిన అవసరం ఉన్నది. దేవుడి కోసం ఏమన్నా త్యాగం చేసావా? కనీసం ఎప్పుడైనా ఒక గంట నిద్రను వదులుకున్నావా? ఎప్పుడైనా ఓ పూట భోజనం మానేవా? ఎప్పుడైనా నీకున్న సౌఖ్యాన్ని సుఖాన్ని విడిచిపెట్టి దేవుడి కోసం కష్టపడే ప్రయత్నం చేసావా? ఎప్పటికీ కూడా చాలామంది ఆ దిశగా ఆలోచన చేయనే చేయరండి. కష్టపడటం అంటే ఇష్టం ఉండదు. ఒక మెట్టు కిందకి దిగి రావటం అంటే అసలు దాని గురించి ఎవరు ఆలోచించరు. ఉరియా అనే ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నాడండి బైబిల్లో. దావీదు వచ్చి చెప్తున్నాడు, ఉరియా నువ్వు నీ ఇంటికెళ్ళు, నీ ఇంటికెళ్ళి నీ యొక్క భార్యతో నువ్వు సుఖించు, అలాగే నీ కుటుంబంతో నువ్వు ఆనందించంటే ఆ ఉరియా చెప్పిన మాట ఏమిటో తెలుసా? దైవజనుడా, నా తోటివారు, నా సహచరులు అక్కడ యుద్ధంలో కష్టపడుతుంటే, అక్కడ యుద్ధంలో వాళ్ళు తినటానికి తిండి లేక చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంటే, ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ శిథిలమైపోయిన స్థితిలో నా సహోదరులు ఉంటే నేను ఇంటికెళ్ళి ఎలాగ సుఖించగలను? నా కుటుంబంతో నేను ఎలాగ ఆనందించగలను? కుదరనే కుదరదని ఉరియా చెప్పినట్టు మనకి దైవలేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే యేసుప్రభు వారు చెప్పారు, తల్లి గర్భం నుండి నపుంసకులుగా కొంతమంది పుట్టారు, పుట్టిన తర్వాత కొంతమంది నపుంసకులుగా మార్చబడ్డారు. కానీ శ్రేష్ఠులు ఎవరంటే పరలోక రాజ్య నిమిత్తము తమ్మును తాము నపుంసకులుగా చేసుకున్న వారు కలరు, వారే శ్రేష్ఠులని యేసయ్య చెప్పారు. పరలోక రాజ్య నిమిత్తము కోసం వారికి ఉన్న సుఖాలను విడిచిపెట్టారంటండి, వారికి ఉన్న సౌభాగ్యాన్ని విడిచిపెట్టారంటండి, వారికి ఉన్న ప్రధానత్వమును, అమరత్వమును, వారున్న స్థితిని నుంచి కిందకొచ్చి దేవుడి కోసం పని చేయడానికి కష్టపడటానికి అనేక మంది ఇష్టపడ్డారంట. ఎప్పుడన్నా దేవుడి కోసం కష్టపడాలనే ఆలోచన నీకు వచ్చిందా? ఎన్నిసార్లు ఉదయం ఓ 4ంటికే రేపు నుంచి లెగుస్తాను అనుకుంటావు కదా, ఆ రేపు ఎప్పటికీ రాదు. రేపటి నుంచి మంచిగా ఉపవాసం చేయాలని తలస్తావు, ఆ రేపు ఎప్పటికీ రాదు. మీరు కొన్ని ఏదైనా టిఫిన్ సెంటర్లకు కానీ కొన్ని షాప్స్కి కానీ వెళ్ళినట్టయితే అరువు రేపు అనే బోర్డు కనిపిస్తుందండి. మీలో చాలామంది చూసే ఉంటారు. పోనీ రేపు వెళ్ళామనుకోండి, ఆడ అరువు ఇస్తాడా? ఎవడో. ఆడ అరువు రేపు అని బోర్డు ఉంటుంది కానీ అరువు ఎప్పటికీ రాదు. క్రైస్తవులు కూడా ముందు ఈ వాయిదా వేసే పద్ధతిని వారు మానేయాలి. రేపు చేస్తాను రేపు చేస్తాను కాదు, నువ్వు ఏదైతే మొదలు పెట్టాలనుకుంటున్నావో, దేవుడి కోసం ఏదైతే కష్టపడాలనుకుంటున్నావో ఈ రోజు నుంచే కష్టపడే ప్రయత్నం చేయి. ఎప్పుడు చూసినా మన ప్రార్థన ఇదే కదా, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నన్ను హెచ్చించు ప్రభువా, నీ కోసం పని చేయటానికి ఇష్టపడుతున్నాను, నీ కోసం 4 మెట్లు దిగి వచ్చి నిన్ను ఆరాధించడానికి ఇష్టపడుతున్నాను, నీ కోసము నిన్ను నా గుండెల్లో భద్రపరుచుకుని నువ్వేదైతే బైబిల్లో వాక్యాల్లో తెలియజేస్తున్నావో, బైబిల్లో ఉన్న నీ భక్తులు వారికి ఉన్న సుఖాన్ని సౌభాగ్యాన్ని విడిచిపెట్టి ఏ రకంగా అయితే నీ కోసం పాటుపడ్డారో ఆ రకమైన ఆలోచన కలిగి ఉన్నాను, ముందుకెళ్ళాలని నేను ప్రయత్నిస్తాను అంటున్నాను, నాకు సహాయం చేయి ప్రభువా అని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఎప్పటికీ కూడా మనం ఆ ప్రార్థన చేయలేమండి. అది చాలా కష్టతరమైన విషయము. కానీ నిజంగా మనల్ని దేవుణ్ణి ప్రేమించే వారం అయితే ఇప్పటి నుంచి ఆ ప్రార్థన చేయ బద్దులమై ఉన్నాం. మనం ఆ దిశగా మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడు కూడా నన్ను దీవించు, ఆశీర్వదించు, ఇవే కదండి మన కోరికలు. బైబిల్ ఏం సెలవిస్తుందంటే భూలోకంలో దీవించబడటం కాదండి, భూలోకంలో ఆశీర్వదించబడటం కాదండి, భూలోకంలో మనం హెచ్చుగా అయిపోవటం కాదండి, పరలోకంలో మన కోసం ధనాన్ని సమకూర్చుకోవటము ముఖ్యము. మనం చూసినట్లయితే బయట ఆఫర్లు పెడతా ఉంటారు కదండి, బూస్ట్ కొంటే బాల్ ఫ్రీ, చీర కొంటే చాక్లెట్ ఫ్రీ, 5 కేజీల సర్ఫ్ కొంటే ఒక చిన్న రిన్ బార్ ఫ్రీ అని ఈ రకంగా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉంటారు. మీరు ఎప్పుడన్నా ఆలోచించండి, బాలు కొంటే బూస్ట్ ఫ్రీ ఇస్తాడా?
చాక్లెట్ కొంటే చీర ఫ్రీ ఇస్తాడా? నువ్వు చిన్న సబ్బు కొంటే 5 కేజీల సర్ఫ్ ఫ్రీ ఇస్తాడు ఎవడైనా? ఎవడో నువ్వు బూస్ట్ కొంటే బాల్ ఇస్తాడు తప్ప బాల్ కొంటే బూస్ట్ ఫ్రీ ఇవ్వడు. చీర కొంటే చాక్లెట్ ఫ్రీ ఇస్తాడు తప్ప చాక్లెట్ కొంటే చీర ఫ్రీ ఇవ్వడు. దీన్ని బట్టి నీకు అర్థమవుతున్న విషయం ఏంటి? మనిషి తాపత్రయపడుతున్న ఆలోచన ఏమిటి? నేను దీవించబడాలి, నేను హెచ్చించబడాలి, ఈ భూలోకంలో నేను గొప్పగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఆలోచిస్తున్న మనిషి ఆ భూలోక ఆశీర్వాదాలను ఆసరాగా చేసుకుని నిచ్చెనగా వేసుకుని పరలోకానికి ఎక్కిపోదామని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఈ భూలోకంలో నువ్వు పరలోకాన్ని కాంక్షించాలి, పరలోక ఆశీర్వాదాలను నువ్వు కోరుకోవాలి. ఎప్పుడైతే పరలోక ఆశీర్వాదాలు నీ మీదకి రాబడతాయో, పరలోకంలో ధనము నీ కోసం సమకూర్చబడుతుందో, పరలోకంలో ఉన్న దేవదూతలు దేవుడు నీ యొక్క జీవన విధానాన్ని చూసి ఆనందిస్తాడు. ఆటోమేటిక్గా నువ్వు భూలోకంలో డెవలప్ అవుతావు, ఖచ్చితంగా నువ్వు విస్తరిస్తావని దైవవాక్యము తెలియజేస్తుంది. మనం ఎటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలంటే దేవుడి కోసం ఏదైనా చేయాలి. ఆయన కోసం అవసరమైతే మనకున్న స్థానాన్ని 4 మెట్లు దిగొచ్చి ఆయన కోసం పనిచేసే దిశగా మనము ఆలోచించాలి. ఆ రకమైన ఆలోచన దృక్పథాన్ని మనం కలిగి ఉంటే నిశ్చయంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే గూగుల్లో మోస్ట్ సెర్చబుల్ క్రిస్టియన్ కంటెంట్ ఏంటో తెలుసా మీకు? గూగుల్లో క్రైస్తవులు ఎక్కువగా సెర్చ్ చేస్తున్న అంశం ఏమిటో తెలుసా? దశమ భాగాలు ఇవ్వాలా వద్దా, దశమ భాగము ఇవ్వాలా వద్దా అనే అంశం గురించి క్రైస్తవులు గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారంటండి. ఎంత దారుణమైన విషయం అండి. ఒకళ్ళేమో దశమ భాగాలు ఇవ్వాలంటారు, ఒకళ్ళేమో ఇవ్వకూడదంటారు, ఇంకొకళ్ళేమో అది పాత నిబంధనలోది కొట్టివేయబడింది అంటారు, ఇంకొకళ్ళేమో అసలు దశమ భాగం అనేది లేనే లేదు, ఇదంతా చాలామంది చేస్తున్న మాయా మోసం అంటారు. ఇప్పుడు దశమ భాగం ఇవ్వాలా వద్దా అన్న దాని గురించి లక్షల మంది కోట్ల మంది క్రైస్తవులు గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉన్నారంట. వీరి తాపత్రయం ఏంటి? ఇప్పుడు వాడు దశమ భాగం ఎగ్గొట్టడానికి, దేవుడికి డబ్బులు ఇవ్వటం మానేయటానికి బైబిల్లో ఏదో ఒక వాక్యాన్ని ఎత్తుక్కోవాలాడు. బైబిల్లో ఏదో ఒక వాక్యాన్ని ఎత్తుక్కుని దాన్ని ఆసరాగా చేసుకుని దేవుడికి ఇవ్వాల్సిన దశమ భాగం ఎగ్గొట్టేయటమే వీరి ఆలోచన దృక్పథమై ఉన్నది. మనం చూసినట్లయితే పాత నిబంధనలో దశమ భాగం ఉందండి. కొత్త నిబంధనలో పౌలు గారు ఏమన్నారో తెలుసా? నీవు వర్ధిల్లిన కొద్దీ దేవునికి ఇమ్మని పౌలు గారు చెప్పారు. కేవలం దశమ భాగం కాదు, మనల్ని దేవుడు ఎంత గొప్పగా దీవించాడో అంత దానికి సరితూగేలా దేవుడికి మనము ధనము ఇవ్వాలని పౌలు గారు చెప్పడం జరిగింది. బైబిల్లో ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఉందండి. కుష్ఠరోగి అయిన ఒకని ఇంట యేసుప్రభు వారు ఉన్నప్పుడు శిష్యులందరూ అక్కడ కూర్చొని ఉన్నారు. ఒక స్త్రీ వచ్చిందండి. వచ్చి సరాసరి యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి ఒక సెంటు బాటిల్ విప్పదీసి ఆ సెంట్ అంతా కూడా ఆయన నెత్తి మీద నుంచి ఆవిడ పోసేసినట్టు అక్కడ రాయబడి ఉంది. అయితే చాలా ఖరీదైన సెంట్ అంటండి అది. బైబిల్ పండితులు ఏమని చెప్పారంటే ఎంత ఖరీదైంది అయితే ఈ రోజుల్లో అయితే అదొక లక్షల్లో ఉంటుందంట. అంటే ఒక కుటుంబము సుమారుగా సంవత్సరం పైన పోషించబడేటంత విలువ కలదంటండి ఆ సెంటు. ఎప్పుడైతే ఆ సెంట్ అట్లా పోసేసింది ఆవిడ, చుట్టుపక్కల ఉన్న శిష్యులు ఏంటి ఉన్నవారు అందరూ అంటున్నారంట, నీకేమైనా పిచ్చా, నీకేమైనా మెంటలా, ఎందుకంత ఖరీదైన దాన్ని అట్లా వేస్ట్ చేస్తావు నువ్వు, ఎందుకు నేలపాలు చేస్తావు అని వారు తిడుతున్నారంట. పిచ్చని చెప్పి ఆవిడ్ని దూషిస్తున్నట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. యేసుప్రభు వారు చెప్పారు, ఈమె సరైన పనే చేసింది, ఈ సువార్త ఈ లోకంలో ఎక్కడ ప్రకటించబడినా ఈమెను గూర్చిన వివరం అక్కడ తెలియజేయబడుతుందని యేసుప్రభు వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు దేవుడికి నువ్వు ఎంత ఇవ్వాలి అన్నది ఆ వాక్య భాగంలో ఉందండి. దేవుడికి ఎంత ఇవ్వాలి? చుట్టుపక్కల ఉన్నవారు వీళ్ళకైనా పిచ్చేంటారా బాబు, వీళ్ళకైనా మెంటల్ ఏంటారా బాబు, ఏంటి ఉన్నదంతా పట్టుకొచ్చి దేవుడి దగ్గర దారపోసేస్తున్నారు, వీళ్ళ దగ్గర ఉన్నదంతా తీసుకొచ్చి దేవుడి గుళ్ళో ఇచ్చేస్తున్నారు ఏంటారు, వీళ్ళకైనా క్రాకా అని నీ చుట్టుపక్కల ఉన్న జనులు అనుకునేంతగా మనం దేవుడికి ఇవ్వాలండి. అది దాని యొక్క సారాంశము. మా అమ్మగారు నా చిన్నతనం నుంచి నేను చూస్తున్నాను, ఆవిడ ఎంత ఉంటే అంత దేవుడికి ఇచ్చేస్తూ ఉంటారు. దేవుడి కోసం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు అనుకున్నాను, ఆలోచించాను, ఏంటి ఈవిడ పిచ్చితనంగా ఎట్లా ఖర్చు పెట్టేస్తుంది, ఈవిడికి ఏమన్నా మెంటలా? దేవుడికి ఇవ్వాలి కరెక్టే, దేవుడు దీవించాలంటే దేవుడికి మనం ఇవ్వాలి కరెక్టే, కానీ దానికి ఒక లెక్కపత్రం ఉండాలి కదా, దానికి ఒక విధానం ఉండాలి కదా అని నేను ఆలోచించాను. ఎప్పుడైతే ఈ వాక్య భాగాన్ని నేను చదివానో అందులో ఉన్న మర్మం నాకు అర్థమైందో ఇంకెప్పుడు కూడా ఆ రకమైన ఆలోచన నేను చేయలేదండి. ఇప్పుడు దేవుడికి ఎంత ఇవ్వాలంట, ఆవిడ ఆ సెంటు సీసాన్ని తీసుకొచ్చి యేసుప్రభు నెత్తంటా పోసేసింది. వాళ్ళందరూ చెబుతారు నీకేమన్నా పిచ్చ ఏంటమ్మా అని చెప్పి దూషిస్తూ ఉన్నారు. ఎంత ఇవ్వాలంటే దేవుడికి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అదే వీళ్ళేంట్రా బాబు ఎంతలా ఇచ్చేస్తున్నారు, వీళ్ళేంట్రా బాబు వీళ్ళకేమన్నా పిచ్చా అని మన చుట్టుపక్కల ఉన్న జనాంగము అనుకునే అంతగా దేవుడి కోసం మనము ఇవ్వాలి. దశంభాగం ఏంటండి? దశంభాగం అదొక ఫూలిష్నెస్ అండి. దశంభాగం అంటేనే ఫూలిష్నెస్. నీకు ఇచ్చిన సమస్తము దేవుడిచ్చిందే కదా. నువ్వు ఎంతలా గణపరచాలంటే దేవుడిని అంతలా గణపరచవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ మనం చెప్పుకునే విషయం ఏమిటంటే, దేవుడి కోసం మనము 4 మెట్లు దిగి రావాల్సిన వాళ్ళమై ఉన్నాం. నీ ధనాన్ని దేవుడి కోసం వెచ్చించాలి, నీ సమయాన్ని దేవుడి కోసం వెచ్చించాలి, నీ సుఖాన్ని దేవుడి కోసం విడిచిపెట్టాలి, నీకున్న సౌభాగ్యాన్ని అవసరమైతే దారపోసి దేవుడి యొక్క క్రియలు ఈ భూలోకంలో జరిపించబడుటకు నీవు సహకారం చేయాలి. ఎప్పుడన్నా నిద్రను కానీ, సుఖాన్ని కానీ, భోజనాన్ని కానీ ఎప్పుడన్నా మనం త్యాగం చేసామండి? అట్లా త్యాగం చేసినట్లయితే మనము ధన్యులము. యేసు ప్రభు వారు అద్భుతమైన వ్యక్తి, ఆది సంభూతుడు, ఈ జగత్తును సృష్టించిన సృష్టికర్త. మన కోసము ఆయన త్యాగం చేసి అనేక మెట్లు దిగి ఈ భూలోకంలో మన కోసం వచ్చి ఆయన ప్రాణాన్ని అర్పించడం జరిగింది. మోషే తనకున్న రాజకుమారత్వమును విడిచిపెట్టి, ఆ యొక్క గొప్ప స్థితిమంతమైన జీవితాన్ని విడిచిపెట్టి అడవులలో ఇబ్బంది పడడానికి మోషే ఇష్టపడ్డాడు. బైబిల్ అనేక మంది భక్తులు వారికి ఉన్న స్థితిని చూడలేదండి, స్టేటస్ని చూడలేదండి. కేవలం దేవుడి కోసం కష్టపడాలన్న ఒకే ఒక్క అంశాన్ని మైండ్లో పెట్టుకుని వారికి ఉన్న స్థితి నుండి అనేక మెట్లు దిగి వచ్చి దేవుడి కోసం పనిచేశారు. మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారాలంటే, దీవెనకరంగా మారాలంటే ఈ భూలోకంలో ఉన్న ధనము కాదు, కానీ పరలోకంలో అద్భుతమైన ధనాన్ని మనం సమకూర్చుకోవాలంటే మనకున్న సుఖాన్ని, స్థితిని, సమయాన్ని విడిచిపెట్టి కొన్ని మెట్లు దేవుడి కోసం దిగి వచ్చి ఆయన కోసం మనము పాటుపడవలసిన వారమై ఉన్నాం. మనకి ఈ చక్కటి పాఠము ఈ యొక్క అంశం ద్వారా మనకి తెలిసింది. ఇప్పుడు మనం ధ్యానిస్తున్న అంశము మోషేకు యేసుకు గల పోలికలు. రెండవ పోలిక రాజకుమారులు అన్నదాన్ని మనము ధ్యానించాం. యేసు ఎట్లాగైతే రాజకుమారత్వాన్ని విడిచిపెట్టి భూలోకంలో రిక్తుడుగా వచ్చాడో, మోషే కూడా రాజకుమారుడు అనే స్టేటస్ను విడిచిపెట్టి దేవుని జనాంగం కోసం అతను కష్టపడటం జరిగింది. మనం కూడా ఆ దిశగా ముందుకెళ్ళవలసిన అవసరత ఉన్నది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత వీరిద్దరికీ ఉన్న మూడవ పోలిక మంచి ద్రాక్ష రసము అన్నదాన్ని తర్వాత భాగంలో ధ్యానించే ప్రయత్నం చేద్దాం. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.